కేసీఆర్ హయాంలో గురుకులాల పరిస్థితి బాలేదని మంత్రి లక్ష్మణ్ కుమార్ చెప్పడం హాస్యాస్పదంగా ఉందని BRS నేత కొప్పుల ఈశ్వర్ విమర్శించారు. సీఎం నియోజకవర్గంలో ఉన్నటువంటి గురుకుల పాఠశాలను సందర్శించి అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుద్దామంటూ సవాల్ చేశారు. నిన్నగాక మొన్న మంత్రి అయిన లక్ష్మణ్ కుమార్ అవగాహన లేమితో మాట్లాడుతున్నారని కొప్పుల ఎద్దేవా చేశారు.
వడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారు, ఆయన ఇప్పుడు సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నాడు. ఏమంటాడంటే తెలంగాణ రాష్ట్రంలో గురుకుల పాఠశాలలన్నీ అద్భుతంగా ఉన్నాయని చెప్తా ఉన్నాడు. ఇంకా అంతేకాకుండా BRS పార్టీ హయాంలో, కేసీఆర్ గారి హయాంలో గురుకుల పాఠశాలను ఎవరు కూడా పట్టించుకోలేదని గొప్పగా మాట్లాడుతున్నాడు. ఇది చూస్తుంటే మనకు ఆశ్చర్యం అనిపిస్తూ ఉన్నది. లక్ష్మణ్ కుమార్ గారికి నేను ఒక ఆఫర్ ఇస్తున్నా. ఈ రాష్ట్రంలో ఏ జిల్లాలో ఏ ప్రాంతంలో ఒక్క గురుకుల పాఠశాలకైనా మీరు ఎక్కడికంటే అక్కడికి, నేను అంటున్న ముఖ్యమంత్రి గారి జిల్లాకు వెళ్దాం, అక్కడనన్నా ఒక గురుకుల పాఠశాలలో సరైనటువంటి వసతులు ఉన్నాయని అంటే ఇక అది ప్రజా క్షేత్రంలో తేల్చుకుందాం. అవగాహన లేని మంత్రి, నిన్నగాక మొన్న మంత్రి అయినవు, మాట్లాడే ముందు విషయాలు తెలుసుకోనన్నా మాట్లాడాలి. అసలు గురుకుల పాఠశాల వ్యవస్థ గురించి కానీ, విద్యా రంగం గురించి కానీ, ఈ రాష్ట్రంలో జరిగినటువంటి, ఈ రాష్ట్రంలో తీసుకున్నటువంటి కొత్త స్కీమ్స్ కానీ, అనేక ఇన్నోవేటివ్స్ కానీ, దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి విషయం.
ఖమ్మం జిల్లాలోని కుస్